Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Shri Kedareswara Gauri vratham Karthika మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఏ తేదీన జరుపుకోవాలి, వ్రతంలో పెట్టవలసినటివి ఏమిటి అనేది ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కేదారేశ్వర గౌరీ వ్రతానికి సంబంధించిన పూర్తి వివరాల వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. డిస్క్రిప్షన్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. లెక్క నోము ఉన్నవాళ్ళు ఏ విధంగా జరుపుకోవాలి, అలాగే రాశి నోము ఉన్నవాళ్ళు ఏ విధంగా జరుపుకోవాలి అనే విషయాల గురించి పూర్తి వివరంగా తెలియజేస్తున్నాను. కార్తీక పౌర్ణమి నవంబర్ నెల 2024 సంవత్సరం 15వ తేదీ శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి. ఈ రోజున శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం పెద్ద నోములు ఉన్నవాళ్ళు జరుపుకుంటారు. సాయంత్రం 6 గంటల సమయానికి దీపాలు పెట్టే వేళకి ఈ వ్రతాన్ని మనం జరుపుకోవాలి. పంతులు గారిని పిలిపించి ఆనవాయి ఉన్నవాళ్ళు జరుపుకుంటారు. కొత్తగా నోము నోచుకునే వాళ్ళు పాత నోము దారాల్ని పెట్టుకొని కొత్త నోము దారాల్ని అందులో కలిపి వ్రతాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. నోము పట్టే విధానం, నోము దారం లేకపోతే నోము నోచుకోవచ్చా, వీటి గురించిన పూర్తి వివరాల వీడియోస్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. స్వామివారికి నైవేద్యాలు సమర్పించిన తర్వాత తప్పకుండా పూలు, పండ్లు, వీటితో పాటు మర్రి ఊడలు, మర్రి ఆకుల్ని వ్రతంలో పెట్టవలసి ఉంటుంది. గౌరీదేవి సామాన్లు కూడా, గౌరీదేవి పూజకి సంబంధించిన వస్తువులు కూడా అక్కడ పెట్టవలసి ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా సందేహాలున్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను చేసిన వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీరు చూడొచ్చు. ప్రతి నెలకి సంబంధించిన ముఖ్యమైన విషయాలని, ఆ నెలకి సంబంధించిన ముఖ్యమైన పండుగలని, శుభ సమయాలను ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మీకు ఏదైనా సందేహాలు ఉన్నా అలాగే మీ వాల్యుబుల్ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.